సంస్కృత సుభాషితం అనువాద పద్యం. సేకరణ, పద్య రచన సహజకవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సంస్కృత సుభాషితం. క్రోధో మూలమనర్థానాం క్రోధ సంసార బంధనం ధర్మక్షయకరం క్రోధః తస్మాత్ క్రోధం విసర్జయేత్. భావం: అన్ని అనర్థాలకు, సంసార బంధనానికి, ధర్మ వినాశనానికి క్రోధమే కారణం. అందువల్ల క్రోధమనే అవగుణాన్ని తప్పనిసరిగా వదిలివేయాలి. బాధల తతికి సంసార బంధమునకు ధర్మనాశనమునకును తలచగాను క్రోధమే కారణంబగు కుటిల గుణము కనుక వదలుము క్రోధముల్ మనసునందు. బాధల తతికి సంసార బంధమునకు ధర్మనాశనమునకును తలచగాను క్రోధమే కారణంబగు కుటిల గుణము కనుక వదలుము క్రోధముల్ మనసునందు.